అలెగ్జాండర్ ఈ మాట వినగానే మనకు వీరోచిత యుద్ధ వీరుడు గుర్తుకొస్తాడు. యుద్ధానికే కొత్త నిర్వచనమిచ్చిన ఒక ధైర్య సాహసి. ప్రపంచాన్ని జయించాలన్న ఆకాంక్షతో బయలుదేరి ఎలాంటి శత్రువునైనా ఎదిరించి తనకున్న తెలివితేటలతో విజయం సాధించేవాడు. కాని అలాంటి యోధుడికి కూడా ఓటమి భయం పుట్టించిన దేశం భారతదేశం. అలెగ్జాండర్ భారతదేశం మీదికి దండయాత్రకు వచ్చే ముందు తన గురువైన Aristotle కు ఇలా చెప్పాడట. గురువుగారూ, నేను ప్రపంచంలోనే ఎన్నో బలమైన దేశాలను మట్టి కరిపించాను. ఇక ఇప్పుడు భారతదేశానికి వెళుతున్నాను అని. కాని Aristotle కు అలెగ్జాండర్ భారతదేశం వెళ్లడం ఇష్టంలేదు. ఎందుకంటే ఆయనకు తెలుసు భారతదేశం ఎంత ప్రేమ చూపిస్తుందో, ఎదురు తిరిగితే అంతే చీల్చిపారేస్తుందని. కాని అలెగ్జాండర్ చాలా బ్రతిమిలాడి తన వీరత్వానికే ఒక సవాల్ అంటూ తన గురువుగారిని ఒప్పించాడు. చివరకు ఇక భారతదేశం బయల్దేరే ముందు అలెగ్జాండర్ తన గురువు Aristotle దగ్గరికి వెళ్ళి, నేను భారతదేశానికే వెళుతున్నాను, తిరిగి వచ్చేటప్పుడు మీకు ఏం తీసుకురమ్మంటారు అని అడిగాడట. అప్పుడు Aristotle, భారతదేశం నుండి నాకు కావలసినవి, నేను కోరుకున్నవి ఐదు ఉన్నాయి. అవి భారతదేశపు గుప్పెడు మట్టి, గంగానదిలోని గుక్కెడు నీళ్లు, రామాయణ గ్రంథం, మహాభారత గ్రంథం, ఒక గురువును తీసుకురమ్మని చెప్పారట. ఈ ఐదు అడిగారట. ఇది విన్న అలెగ్జాండర్ ఆశ్చర్యంగా తన గురువుగారిని చాలా సమయం అలాగే చూస్తూ ఉండిపోయాడట. అప్పుడు Aristotle, నేను అడిగినవి ప్రపంచంలో అత్యంత పరమ పవిత్రమైనవి. నువ్వు జాగ్రత్తగా వెళ్ళి వచ్చేటప్పుడు వాటిని జాగ్రత్తగా తీసుకురా అన్నారట. అసలు అవే ఎందుకడిగారో తెలుసుకుందాం. భారతదేశపు గుప్పెడు మట్టి. భారతదేశంలో ఎంతోమంది మహానుభావులు జన్మించారు, సంచరించారు. అటువంటి గొప్ప మట్టి ప్రపంచంలో మరెక్కడా దొరకదు. అటువంటి మట్టిని తీసుకురా, ప్రతిరోజూ పూజించుకుంటా అని Aristotle అలెగ్జాండర్తో చెప్పారు. గంగానదిలోని గుక్కెడు నీళ్లు. భారతదేశంలో అతిపెద్ద నది గంగానది. ఇది హిమాలయాల్లో పుట్టి భారతదేశంలో చాలా ప్రాంతాల నుండి పారుతూ చివరకు సముద్రంలో కలుస్తుంది. కాని మధ్యలో అనేక భూములను పచ్చటి పంట పొలాలుగా మారుస్తుంది. దీనివలన చాలామంది ప్రజలు సుఖసంతోషాలతో జీవిస్తున్నారు. అందువలన గంగానదిని ఒక దేవతగా ఇక్కడ పూజిస్తారు. అలాగే ఈ నది అనేక ప్రాంతాల నుండి పారుతుంది కాబట్టి అనేక ప్రాంతాల మట్టిని తనలో కలుపుకుంటుంది. అందుకే ఎంతో గొప్పతనం కలిగిన స్వచ్ఛమైన గంగా నీటిని తీసుకురమ్మన్నారు. రామాయణం. రామాయణంలో శ్రీ సీతారాముల పవిత్ర చరిత్ర వర్ణించబడింది.
తండ్రి కొడుకులు, భార్యాభర్తలు, అన్నదమ్ములు, యజమాని సేవకులు, మిత్రులు, రాజు ప్రజలు, భగవంతుడు భక్తుడు, వీరందరి మధ్య గల సంబంధ బాంధవ్యాలు, ప్రవర్తనా విధానాలు రామాయణంలో చెప్పబడ్డాయి. ఒక వ్యక్తి ఎంత ఉత్తమంగా ఉండాలో రామాయణ గ్రంథంలో ఉంటుంది. అందుకే ఆ గ్రంథాన్ని తీసుకురమ్మన్నారు Aristotle. మహాభారత గ్రంథం. మహాభారతం ఒక గ్రంథం కాదు, పరిపూర్ణ నాగరికతకు ప్రతిబింబం. ఇందులో మానవ జీవితానికి, సంఘ నిర్మాణానికి సంబంధించి ప్రతిఫలించని విషయమంటూ లేదు. ప్రాచీన వేదాల సారాంశాన్ని అందరికీ అర్థమైనట్లు చెప్పబడిన చరిత్ర తప్ప ఒక మతానికో సంస్కృతికో చెందిన గ్రంథం కాదు. అందుకే మహాభారత గ్రంథాన్ని తీసుకురమ్మన్నారు. గురువు. భారతదేశపు గురువులు చాలా ఉత్తమమైన వారు. ఎంతోమంది మహానుభావుల్ని తయారు చేసే భారతదేశ గురువును దైవంతో సమానంగా భావిస్తారు, భావించాలి కూడా. అలాంటి భారతదేశం నుండి ఒక గురువును తీసుకువస్తే తన గురువుగా స్వీకరిస్తానని అలెగ్జాండర్కు చెప్పారు Aristotle. అర్థమైందా మన భారతదేశపు గొప్పతనం? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.